మనమందరం కూడా ట్వంటీస్ ట్వంటీ ఫైవ్లో బతుకుతున్నామండి. ఇవాళకి ఎక్కడైనా ఒక రోడ్డు సమస్య ఉందంటే దాన్ని పరిపూర్ణంగా బాగు చేసేకి ఎంత సమయం తీసుకుంటున్నారు అనేది ఇవాళ రాజకీయ నేతలకే ఊహకే వదిలేయాలి. సో మన దేశంలో ఎక్కువ శాతం యాక్సిడెంట్లు రోడ్ల కారణం వలన కూడా జరుగుతున్నాయని తెలియజేస్తున్నాను. ఇవాళ మనం పల్లెటూరు పోరగాళ్ళ దగ్గర అయితే ఉన్నాము. నేటి బాలులే రేపటి పౌరులు అంటారుగా, మరి ఈ బాలులు రేపటి పౌరులు అయినాక ఏం ఆలోచిస్తుండ్రో ఒకసారి వారిని వారిని అడిగి కనుక్కుందాం. హాయ్, ఏం పేరు నీ పేరు?
My name is Manjunath.
Manjunath, బాగా అడ్వాన్స్ లో ఉండవు, అప్డేటెడ్ గా ఉండవు. మరి ఏం అందరు ఇట్లా రోడ్డు మీద తిరుగుతూ ఉండరు?
ఆడుకుంటాం, పాటలు పాడుకుంటాం, తొక్కుడు బిళ్ళ, మామూలు క్రికెట్.
ఏం ఆటలుంటాయి? ఏ తొక్కుడు బిల్ల విన్నారుగా. ఇంకా నైంటీస్ జ్ఞాపకాలు ఎంతో కొంత కొనసాగుతున్నాయంటే పల్లెటూరు పిల్లల వల్లనే అని చెప్పుకోవచ్చు. మరి మీరు పెద్ద అయ్యాక మీకు ఓటెక్కు వచ్చాక ప్రభుత్వాన్ని ఏం కోరుతారు?
రోడ్లు వేయమని కోరుతాం.
ఎందుకు రోడ్లు వేయమని కోరుతారు?
రోడ్లు బాగాలేవు, అందరూ స్కిడ్ అయి పడిపోతున్నారు బైక్స్, అందరూ రోడ్డు వేయమని కోరుకుంటాం.
చూసారుగా చిన్న పిల్లలలో కూడా ఎంత పెద్ద ఆలోచన ఉందో. రోడ్లు అనేటివి బాగుంటే యాక్సిడెంట్లు తగ్గుతాయనేసి మంజునాథ్ అయితే చెప్తున్నాడు. ఇవాళ రోడ్లు మనం చూసుకుంటున్నట్టయితే ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నాయో చిన్న పిల్లల వరకు కూడా తెలిసింది. ఎంత నీ వయసు మంజునాథ్?
థర్టీన్.
థర్టీన్. సో అబ్బాయి ప్రశ్నించాలంటే దాదాపు ఇంకా ఎనిమిది సంవత్సరాలు ఆగాలి. అంతవరకు వీరికి ప్రశ్నించే అధికారం ఉండదు అనుకుంటా. కానీ వారి మదిలో అయితే ఈ ప్రశ్న మెదులుతుందనే చెప్పుకోవాలి. మన పెద్దలు తరచూ చెప్తూ ఉంటారు, లోతు చూడందే అడుగు పెట్టద్దు అని. కానీ ఇవాళ మన ఇవాళ మన పరిస్థితి ఎలా ఉందంటే నేరుగా వెహికల్స్నే గుంతల్లో అయితే దింపాల్సి వస్తుంది. ఒకసారి వాన పడినప్పుడు ఆ ఆ గుంతల్లో పూర్తిగా వాటర్ స్టోరేజ్ అయితే అది ఎంత లోతు ఉంటుంది అనేది ఎవరికీ తెలీదు. మనం ప్రయాణించేటప్పుడు ఆ లోతు తెలియకుండా దాంట్లో దిగినప్పుడు ఎటువంటి డ్యామేజ్ అయినా బండికి కానీ మనిషికి కానీ ఎటువంటి ప్రమాదానికి గురయ్యే అవకాశమైనా పూర్తిగా ఉందని చెప్పుకోవచ్చు. మనం ఇప్పుడైతే సోంపాలెం రూట్లో అయితే ఉన్నాము. దాదాపుగా పదహైదేళ్ల నుంచి ఈ రోడ్ల పరిస్థితి ఇలానే ఉంది. తరచూ ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది ఈ రోడ్లో తిరుగుతూనే ఉంటారు. ఇది ఆ వెయ్యి మంది ఈ గతుకుల రోడ్ల మీద వచ్చేటప్పుడు ఖచ్చితంగా మనస్తాపానికి అయితే గురవుతారు. ఎవరినో ఒకరిని ఖచ్చితంగా తిట్టుకోవడం అయితే జరుగుతుంది. ఈ రోడ్లకు మార్పు లేదా అనేసి అనుకోవడం అయితే జరుగుతుంది. ఈ గతుకులకు అతుకులు కాకుండా పూర్తి స్థాయిలో రోడ్లు వేస్తే బాగుంటది అనేసి విన్నపించుకుంటున్నాము. పైన రాజు ఎంత మంచివాడైనా కింద స్థాయి సమస్యలు రాజు వరకు చేరకపోవచ్చు. అందుకని ఇవాళ మేమందరం కూడా ఈ విషయంపై మీకు తెలియజేస్తూ అర్థిస్తున్నాము. రోడ్ల సమస్యలు పూర్తిగా ఒక్క ఈ గ్రామానికి సంబంధించినే కాదు, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ప్రతి చోట ఉన్న సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత గవర్నమెంట్కే ఉంది. పూర్తి స్థాయిలో అందరూ కింద పడి గాయాల పాలయ్యి ప్రాణాపాయాలు తెచ్చుకునేంత వరకు కాకుండా మీ అంతకు మీరే తెలుసుకొని ఆ రోడ్లను పరిపూర్ణంగా పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాను. దేశంలో నలుమూలల ప్రతి గ్రామాలలో కూడా ఇలాంటి సమస్యలు అయితే మనం చూస్తూనే ఉన్నాము. మరి వీటికి పరిష్కారం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఎప్పుడైతే ప్రభుత్వం నేరుగా సమస్యల పైన దృష్టి పెడుతుందో అప్పటికి పూర్తిగా మన సమస్యలకు పరిష్కారం వస్తుందని చెప్పుకోవచ్చు. లేదు మా వల్ల కావట్లేదు, పూర్తిగా మేము చేయట్లేదు అంటే ఇదిగో ఇలాంటి పిల్లలందరూ కూడా ఇంటింటికి తిరిగి చందాలు వసూలు చేస్తారు. ఏ గ్రామంలో అయితే రోడ్లు బాగాలేదో ఆ ఆ గ్రామానికి సంబంధించిన పిల్లలందరూ చందాలు వసూలు చేసి ప్రభుత్వానికి అందజేస్తారు. అప్పటికైనా ఆ డబ్బుతో మీరు రోడ్లు పూర్తి చేస్తారేమో ఆలోచించుకోండి. నువ్వు ఖచ్చితంగా పెద్ద అయినాక మంచి పొజిషన్కి వచ్చి మన రోడ్లు బాగు చేసే ప్రయత్నంలో ఉండు. సెలవు తీసుకుంటున్నాను. Repati kosam, రైతుల కోసం మీ శంకర్.